ఫ్రెండ్స్ నమస్తే. చూడండి, ఇవి వచ్చేసి పాపచ్చికాయలు అంటారు. చూడండి ఏ విధంగా ఉన్నాయి. నీ ఇష్టం, ఎండాకాలంలో కూడా దీనికైతే చావు లేదు, ఇది బ్రతికే ఉంటుంది. ఈ చెట్టు ఎండాకాలంలో కూడా బ్రతికే ఉంటుంది. ఈ కాయల్ని పీక్కొని తింటే కూడా చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాయి. ఈ కాయలైతే మనిషికి కూడా ఆరోగ్యము బాగుంటుంది, బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయి చూడండి, ఎంతలా ఉన్నాయి కాయలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి కాయలు. మొత్తం కాయలు ఏ టైంలో అయినా కానీ కాయ అయితే ఉంటుంది. చూడండి ఎట్లా కాసింది చూడండి కాయలు అయితే భలే ఉంటాయి ఫ్రెండ్స్. కాయలు అయితే సూపర్గా ఉన్నాయి. దీనిని చీల్చుకొని కోసుకొని దీనిలో ఈ కాయల్లో లోపల అడ్డముల్ల అనేది ఒకటి ఉంటుంది. అది అడ్డముల్ల అనేది తీసేసుకొని తింటే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ తెలియకపోయినా తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా కానీ దీన్ని తినాలి అనుకుంటే దీంట్లో ఖచ్చితంగా అయితే లోపల పై పక్కన అడ్డముల్ల అని ఉంటుంది, అది తీసేసుకొని తినాలి. తెలియకోకునే వాళ్ళు ఎవరు కూడా ఈ కాయలు తినద్దండి, ఎందుకంటే గొంతులో అడ్డం పడుతుంది ఫ్రెండ్స్, ప్రాణాలు పోయే కూడా అవకాశం ఉంటుంది. ఆ ముళ్ళు అనేది తీసేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, మాగిపోయినాయి చూడండి, మాగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా మాగిపోయినాయి. ఇక్కడ ఇక్కడున్న చెట్లు మాగిపోయినాయి, అక్కడున్న చెట్లు చాలా పచ్చికాయ సూపర్గా ఉన్నది. అట్లే మొత్తం టోటల్ కాయ అయితే సూపర్గా ఉన్నది చూడండి ఫ్రెండ్స్.